శాంతిలేని మనిషి జన్మ ఏల ఇస్తివి ఈశ్వర. ముక్తినీయవ శంకర నీ సేవలో బ్రతికేస్తను. ముక్తినీయవ శంకర నీ సేవలో బ్రతికేస్తను. సింపితే చినిగేటి డబ్బుకు ఇలువ ఎక్కువ ఈశ్వర. చింపితే చినిగేటి డబ్బుకు విలువ ఎక్కువ ఈశ్వర. కన్న పేగు బంధమైన దాని ముందర తక్కువ. కన్న పేగు బంధమైన దాని ముందర తక్కువ. శాంతిలేని మనిషి జన్మ ఏల ఇస్తివి ఈశ్వర. ముక్తినీయవ శంకర నీ సేవలో బ్రతికేస్తను. ముక్తినీయవ శంకర నీ సేవలో బ్రతికేస్తను. కాళ్ళులే ఆస్తి కోసము అమ్మా నాన్నను చంపివేస్తున్నారయ్యా. ఆస్తి కోసము అమ్మా నాన్నను చంపివేస్తున్నారయ్యా. ఇంత ఘోరము జంతువైనా చేసునా పరమేశ్వర. ఇంత ఘోరము జంతువైనా చేసునా పరమేశ్వర. నీతి లేని మనిషి జన్మ ఏల ఇస్తివి ఈశ్వర. ఇకనైనా నీ దరికి చేర్చుకో పరమేశ్వర. ఇకనైనా నీ దరికి చేర్చుకో పరమేశ్వర. కాళ్ళు లేని అవిటివాడు ఆకిలంటే ఈశ్వర. కాళ్ళు లేని అవిటివాడు ఆకిలంటే ఈశ్వర. కాలితో తన్నేటి జన్మం ఏల ఇస్తివి శంకర. కాలితో తన్నేటి జన్మం ఏల ఇస్తివి శంకర. నీతి లేని మనిషి జన్మ ఏల ఇస్తివి ఈశ్వర. ఇకనైనా నీ దరికి చేర్చుకో పరమేశ్వర. ఇకనైనా నీ దరికి చేర్చుకో పరమేశ్వర. మంచి మానవత్వమే మాయమాయను శంకర. మంచి మానవత్వమే మాయమాయను ఈశ్వర. మంచి మానవత్వమే మాయమాయను ఈశ్వర. మోసమే అన్యాయమే రాజ్యమేలను శంకర. మోసమే అన్యాయమే రాజ్యమేలను శంకర. నీతి లేని మనిషి జన్మ ఏల ఇస్తివి ఈశ్వర.
ఇకనైనా నీ దరికి చేర్చుకో పరమేశ్వర. ఇకనైనా నీ దరికి చేర్చుకో పరమేశ్వర. శాంతిలేని మనిషి జన్మ ఏల ఇస్తివి ఈశ్వర. ముక్తినీయవ శంకర, నీ సేవలో బ్రతికేస్తను. ముక్తినీయవ శంకర, నీ సేవలో బ్రతికేస్తను.